Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం భక్తి విజయంలో భాగంగా కపిలుడికి హనుమంతుడి అనుగ్రహం అనే కథను గురించి చెప్పుకోబోతున్నాం. కథ మొదలు పెడదాం. గంగా నది తీరంలోని బార్హస్పత్యపురం గ్రామంలో కపిలుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. కపిలుడు సదాచార సంపన్నుడు, దైవచింతనాపరుడు, హనుమంతుడికి పరమభక్తుడు. అయితే అతడు నిరుపేద, భార్యాపుత్రులను పోషించుకోవడానికి కూడా నానా ఇబ్బందులు పడుతుండేవాడు. రోజు ఉదయమే గంగా నదిలో స్నానం చేసి నది ఒడ్డునే హనుమన్నామ స్మరణలో కాలం గడిపేవాడు. దాతలు ఎవరైనా దక్షిణలు ఇస్తే సాయంత్రానికి ఏ కూరగాయలో ఆకుకూరలో కొనుక్కొని ఇంటికి వెళ్ళేవాడు. దాతల దక్షిణలు దొరకని నాడు కపిలుడి కుటుంబం పస్తులుండేది. ఒకనాడు కపిలుడు యథాప్రకారం గంగానదికి వెళ్ళి స్నానం చేసి జపానికి కూర్చున్నాడు. తదేక దీక్షలో జపంలో నిమగ్నుడై కాలాన్ని మర్చిపోయాడు. ఆ సమయంలో హనుమంతుడు దీర్ఘకాయుడిగా ప్రత్యక్షమయ్యాడు. దేదీప్యమానమైన కర్ణకుండలాలతో చతుర్భుజాకారుడై ఘన గదాధారిగా కనిపించాడు. హనుమంతుడితో పాటు నలుడు, నీలుడు, మైందుడు, ద్వివిజుడు, జాంబవంతుడు తదితర వానర యోధులందరూ ఉన్నారు. కపిలుడు గంగాజలంతో హనుమంతుడి వాలాన్ని అభిషేకించాడు. ఆ అభిషేక జలం నుంచి వాలసాగరం అనే నది పుట్టింది. కపిలుడు ఆ నదికి పూజించి హనుమతో వచ్చిన జాంబవతాది వానర వీరులను పూజించి హనుమంతుడిని స్తోత్ర పాఠాలతో ప్రార్థించాడు. కపిలుడి భక్తి తత్పరతకు హనుమంతుడు సంతృప్తి చెందాడు. వరం కోరుకో అన్నాడు హనుమంతుడు. భక్తి పారవశ్యుడైన కపిలుడు ఏమీ కోరుకోలేదు. హనుమంతుడు సపరివారంగా అదృశ్యమయ్యాడు. అప్పటికే చీకటి పడటంతో కపిలుడు ఇంటికి చేరుకున్నాడు. ఉత్త చేతులతో ఇంటికి వచ్చిన కపిలుడిని చూసి అతడి భార్య, అయ్యో, కనీసం ఆకుకూరలైనా తేకపోయారు. ఈ పూట పిల్లలకు ఏం వండి పెట్టగలను? కూడు గుడ్డకు కటకటలాడుతున్న మీ జపతపాలు మీవే కదా అని రుసరుసలాడుతూ పిల్లలకు మ మంచినీళ్లు తాగించి పడుకోబెట్టింది. మర్నాడు తెల్లవారింది. కపిలుడు యథాప్రకారం గంగా తీరానికి వెళ్ళటానికి సంసిద్ధుడయ్యాడు. అతడి భార్య సనుగుడు ప్రారంభించింది. ఎంత చెప్పినా వినరు కదా, మీ జపతపాల గోల మీదే కాని కుటుంబం గురించి ఏనాడైనా పట్టించుకున్నారా? రాత్రి పస్తు పడుకున్న పిల్లల తిండి తిప్పల గురించి ఏమైనా ఆలోచించారా అంది. ఊరుకో, అన్నీ ఆ హనుమంతుడే చూసుకుంటాడు, మనం నిమిత్త మాత్రులం అన్నట్టు చెప్పడం మరిచాను. నిన్న నాకు హనుమంతుడు ప్రత్యక్షమయ్యాడు. ఎంత ప్రసన్నంగా ఉన్నాడో స్వామి. హనుమతో పాటు జ జాంబవతాది వానర వీరులందరూ కనిపించారు. నా జన్మ ధన్యమైంది. ఇంకా నాకేం కావాలి అన్నాడు కపిలుడు. అవును, హనుమంతుడు గొప్పవాడే. మీరు ధన్యులే. మీ కుటుంబానికి మాత్రం దారిద్ర్యం తప్పదు కినుకగా అంది కపిలుడి భార్య. ఆమె ఇంకా తన సనుగుడు కొనసాగిస్తుంటే వినలేక కపిలుడు ఇల్లు వదిలి గంగా తీరం వైపు బయలుదేరాడు. కుటుంబ పరిస్థితిపై కపిలుడికి బాధగానే ఉంది. అయినా హనుమంతుడి మీదనే భారం వేసి గంగలో స్నానం చేసి ఒడ్డున ధ్యానానికి కూర్చున్నాడు. అతడు తదేక ధ్యానంలో ఉండగా హనుమంతుడు ప్రత్యక్షమయ్యాడు. కపిల, నువ్వు నా భక్తుడవు. నీకు నీ కుటుంబానికి క్షేమ సౌఖ్యాలు కలిగించడం నా కర్తవ్యం. నీ ఇంటి పెరట్లోని రేగు చెట్టు కింద ధనరాశుల బిందె పాతర వేసి ఉంది. దానిని తవ్వి తీసి నీ కుటుంబమంతా ఆనందంగా జీవించండి అని గొప్పగా చెప్పి అంతర్ధానమయ్యాడు. కపిలుడు సంతోషంగా ఇంటికి వచ్చి జరిగిన సంగతిని భార్యకు చెప్పాడు. భర్త చెప్పిన మాటలు ఆమెకు ఏమాత్రం సంతోషం కలిగించలేదు. ఇది మరీ విడ్డూరంగా ఉంది. మీరు భక్తులు, హనుమంతుడు భగవంతుడు. ఆయనకే భక్తుని మీద దయ ఉంటే ఈ రాతి నేలను తవ్వి ధనపు బిందెను తీసి ఇవ్వవచ్చు కదా. శ్రీరాముడి వారధి కట్టినప్పుడు పెద్ద పెద్ద బండలనే మోసుకు వచ్చాడని మీరు పురాణం చెబుతుంటారు. ఈ మాత్రం బరువును ఆయన తవ్వి తీయలేడా? మన పెరట్లోని రాతి నేలను మీరు తవ్వగలరా? నేను తవ్వగలనా? అంది నిష్ఠూరంగా. కపిలుడి భార్య మాటలు బాధ కలిగించాయి. పరమ కరుణమూర్తి అయిన భగవంతుడు వరమిచ్చాడు. నేలలోని ధనరాశులను తవ్వి తీసే భారం కూడా పాపం ఆయనదేనా? ఏది ఏమైనా ఈ మాటలన్నీ నా హనుమకు చెప్పజాలను. నా బాధ నేనే అనుభవిస్తాను అనుకున్నాడు. హనుమంతుని మంత్రం జపిస్తూ నిద్రపోయాడు. మర్నాడు వేకువనే కపిలుడి భార్య నిద్రలేవగానే ధనరాశులతో నిండిన భారీ బిందె ఆమె ముందు ఉంది. ఇల్లంతా బంగారు కాంతులతో ధగధగలాడుతూ కనిపించింది. వెంటనే భర్తను నిద్రలేపింది. హనుమంతుడి దయాభిక్షను వివశుడైన కపిలుడు స్తోత్రపాఠాలు గానం చెయ్యసాగాడు. ఇన్నాళ్ళు హనుమ మహిమను తెలుసుకోలేని తన అజ్ఞానానికి కపిలుడి భార్య పశ్చాత్తాపం చెందింది. ఆనాటి నుంచి కపిలుడితో పాటు అతడి భార్య కూడా హనుమంతుడిని అర్చించడం ప్రారంభించింది. దొరికిన ధనరాశుల్లో కావలసినన్ని ఉంచుకొని మిగిలిన ధనరాశులను కపిలుడు హనుమద్భక్తులకు పంచిపెట్టాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.